టాలీవుడ్కు డ్రగ్స్కు అవినాభావ సంబంధం ఉందన్నది ఓపెన్ సీక్రెట్. అయితే అది ఏ స్థాయిలో ఉందన్నది ఎప్పుడూ రహస్యమే. డ్రగ్స్ ముఠాలు ఎప్పుడు ఎక్కడ దొరికినా వారికి టాలీవుడ్తో లింకులు బయటపడటం కామన్ అయిపోయింది. ఇటీవల సంచలనం సృష్టించిన కెల్విన్ గ్యాంగ్కు టీ టౌన్కు చాలా దగ్గర సంబంధాలు ఉండటం టాలీవుడ్ను షేక్ చేస్తోంది. కెల్విన్ గ్యాంగ్తో డ్రగ్స్ డీలింగ్స్ పెట్టుకున్న టాలీవుడ్ వ్యక్తులకు పోలీసులు నోటీసులు పంపిస్తున్నారు.
అదో మత్తు, ఇలా పచ్చగానే అలా గమ్మత్తు చేసే మాదక ద్రవ్యం, దాని పేరే డ్రగ్స్. డ్రగ్స్ అనగానే అందరికీ మొదట గుర్తొచ్చేది పబ్స్. రాత్రంతా పబ్బుల్లో మందేస్తూ చిందేస్తూ రెచ్చిపోయేవారిలో చాలామంది డ్రగ్స్ రుచి మరిగినవారే. అలా పబ్బులు డ్రగ్స్కు కేరాఫ్గా మారాయి. అయితే పబ్బుల పేరు వినగానే అందరికీ గుర్తొచ్చేది టాలీవుడ్ సెలబ్రిటీల తళుకులే. అయితే ఈ బంధం అక్కడితో ఆగలేదు, డ్రగ్స్ అలవాటు చేసుకునే వరకు వెళ్ళింది. హైదరాబాద్లో ఎప్పుడు డ్రగ్స్ ముఠాలు దొరికినా టాలీవుడ్తో లింకులు బయటపడుతుంటాయి. ఈసారి అదే జరిగింది. కొద్ది రోజుల క్రితం హైదరాబాద్లో అతిపెద్ద డ్రగ్స్ రాకెట్ బద్దలైంది. స్కూలు పిల్లలకు సైతం మత్తును అలవాటు చేసిన రాక్షస ముఠా అది. అంతేకాదు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకునే వారికి డ్రగ్స్ సప్లై చేశారు. పోలీసులు దర్యాప్తు చేస్తుంటే ఈ ముఠాతో డ్రగ్స్ డీలింగ్స్ చేసిన టాలీవుడ్ వ్యక్తుల పేర్లు బయటకొచ్చాయి. కెల్విన్, బెన్లకు సినిమా పరిశ్రమతో చాలా రోజులుగా పరిచయాలు ఉన్నాయని విచారణలో తేలింది. బెన్ ఈవెంట్ మేనేజ్మెంట్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. సినిమా ఫంక్షన్లు ఎక్కువగా ఆర్గనైజ్ చేస్తుంటాడు. అలా సినిమా వారితో సంబంధాలు కుదిరాయి. దీనికి తోడు నిఖిల్ శెట్టికి సినిమా వాళ్లతో పరిచయాలున్నాయి. వీరిద్దరి డ్రగ్స్ బిజినెస్ కు టాలీవుడ్లో పర్మనెంట్ కస్టమర్లున్నారని తెలుసుకుని పోలీసులు షాక్ అయ్యారు. కాల్ డేటా, వాట్సాప్ చాటింగులపై దృష్టి పెట్టారు. మొదట ఒకరిద్దరే అనుకున్నారు, కానీ ఆ జాబితాలో చాలామందే ఉన్నట్టు తేలింది. కెల్విన్ గ్యాంగ్ దగ్గర డ్రగ్స్ తీసుకున్న 10 మందికి ఇప్పుడు నోటీసులిచ్చింది ఎక్సైజ్ సిట్. వీరిలో 3 యువ హీరోలు, 4 దర్శకులు, 2 నిర్మాతలతో పాటు ఓ ఫైట్ మాస్టర్ ఉన్నారు. 6 రోజుల్లోగా విచారణకు హాజరు కావాలని, లేదంటే కఠిన చర్యలు తప్పవన్నది ఆ నోటీసుల సారాంశం. కెల్విన్తో పాటు అతని ముఠాలోని బెన్, నిఖిల్ శెట్టి దగ్గర టాలీవుడ్ వ్యక్తులు డ్రగ్స్ కొన్నట్టు విచారణలో తేలింది. ఆ జాబితాలో 30 మంది టాలీవుడ్ వ్యక్తులున్నట్టు తేలింది. కానీ ప్రస్తుతం 10 మందికే నోటీసులు పంపారు. విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. డ్రగ్స్ తీసుకోవటం, అమ్మటం రెండూ నేరమే. మరి నోటీసులు అందుకున్న ఆ 10 మందిలో ఎవరు ఏ కేటగిరీకి చెందుతారన్నది పూర్తి విచారణ తర్వాత తేలనుంది. వారి పేర్లు మాత్రం బయటకు రాలేదు. వీరంతా ఇటీవలి కాలంలో ఇండస్ట్రీకి వచ్చిన వారేనని తెలుస్తోంది. వీరిలో ఓ యువ హీరో పేరు ఎప్పుడూ ఇలాంటి వివాదాల్లో వినిపిస్తూ ఉంటుంది.
డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడటం దగ్గర నుంచి మీడియాపై చిందులు తొక్కే వరకు బ్యాడ్ ట్రాక్ రికార్డుంది ఆ కుర్ర హీరోకి. ఇద్దరు సింగర్స్ భర్తలు కూడా డ్రగ్స్ ఉచ్చులో చిక్కుకున్నారని తెలుస్తోంది. కెల్విన్ కస్టమర్లుగా ఉన్న వాళ్ళిద్దరూ టాలీవుడ్లో తమ అదృష్టం పరీక్షించుకున్నవారే. కాలం కలిసి రాకపోవటంతో బుల్లితెర వైపు అడుగులు వేసి రాణిస్తున్నారు. ఇటీవల ఓ నైజీరియన్ను పట్టుకోవటానికి ఎక్సైజ్ అధికారులు వెళ్లినప్పుడు ఓ సింగర్ భర్త డైరెక్ట్గా డ్రగ్స్ తీసుకుంటూ చిక్కాడు. అయితే పోలీసులు నైజీరియన్ను పట్టుకునే హడావిడిలో ఉండగా సదరు సింగర్ భర్త ఎస్కేప్ అయ్యాడని తెలుస్తోంది. ఇక మెరుపు తీగలా టాలీవుడ్లో అడుగుపెట్టి రెండు వరుస హిట్స్ కొట్టిన మరో హీరో కూడా డ్రగ్స్ లిస్టులో చేరిపోయాడు. ఇక నలుగురు నిర్మాతలు నోటీసులు అందుకున్న వారిలో ఉన్నారు. వీరిలో కొద్ది కాలంలోనే మంచి పేరు సంపాదించుకున్న యువ నిర్మాత భారీగా డ్రగ్స్ తీసుకుంటున్నాడని ఎక్సైజ్ అధికారుల విచారణలో తేలింది. గతంలో వెస్ట్ జోన్ పోలీసులకు చిక్కిన మరో నిర్మాత ఇంకా ఆ అలవాటు మానుకోలేదని, ఇప్పటికీ డ్రగ్స్ తీసుకుంటున్నాడని ఎక్సైజ్ అధికారులు చెబుతున్నారు. కెల్విన్తో వాట్సాప్లో టచ్లో ఉన్న సదరు నిర్మాత పెద్ద మొత్తంలో డ్రగ్స్ తీసుకున్నాడని తెలుస్తోంది. ఇక రెండు చిన్న సినిమాలు తీసిన మరో నిర్మాత కూడా డ్రగ్స్ తీసుకుంటున్నాడని తేలటంతో అతనికి నోటీసులు పంపారు. ఇద్దరు దర్శకులతో పాటు ఓ ఫైట్ మాస్టర్కు నోటీసులు పంపటంతో వారిని విచారణకు పిలిచారు. విచారణలో బయటపడే విషయాలను బట్టి వారి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.
This is to tell we are supporting the government in what they are doing. We want to say that the industry is anti-drugs. We do not believe in it. And if any మా వాళ్ళలో ఎవరైనా చేస్తుంటే we will not accept it. It's a non-negotiable. We want to bring awareness that other people also start మమ్మల్ని రోల్ మోడల్స్గా తీసుకునే మిగతా ఇండస్ట్రీస్లో కూడా we want to let them know that we are fighting this menace. It's not an easy fight, but we have started the fight.
సినీ పరిశ్రమకు చెందిన వారిని ఏం చేయాలన్న దానిపై ఎక్సైజ్ శాఖ మల్లగుల్లాలు పడుతోంది. వారిని అదుపులోకి తీసుకుంటారా లేక కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తారా అన్న చర్చ జరుగుతోంది. ఇప్పుడిప్పుడే డ్రగ్స్కు అలవాటు పడ్డట్టు తేలితే కౌన్సిలింగ్ ఇచ్చి రీహాబిలిటేషన్ సెంటర్కు పంపిస్తారు. అలా కాకుండా కెల్విన్ గ్యాంగ్ దగ్గర కొన్న డ్రగ్స్ ను మరికొందరికి అమ్మినట్టు తేలితే మాత్రం అరెస్టులు తప్పవని తెలుస్తోంది. వీరి లెక్క తేల్చిన తర్వాత మిగతా వారికి నోటీసులిస్తారన్న ప్రచారం జరుగుతోంది.
డ్రగ్స్ కేసులో 10 మందికి పోలీసులు నోటీసులు పంపడంతో టాలీవుడ్ ఉలిక్కిపడింది. డ్రగ్స్ భూతాన్ని ఇండస్ట్రీ నుంచి తరిమేస్తామంటూ ముందుకొచ్చారు టాలీవుడ్ పెద్దలు. సినీ పరిశ్రమ పరువు తీస్తున్న డ్రగ్స్ విషయంలో సీరియస్గా ఉన్నామంటున్నారు. 30,000 మందికి ఉపాధి అందిస్తున్న టాలీవుడ్ పరువు ఓ 30 మంది వల్ల పోతోందని వాపోతున్నారు.
టాలీవుడ్కు డ్రగ్స్ బిజినెస్తో లింకులు కొత్తేమీ కాదు, దశాబ్ద కాలంగా ఉన్నదే. ఒకప్పుడు కేవలం బాలీవుడ్కు మాత్రమే పరిమితమైన విష సంస్కృతి ఎప్పుడో టాలీవుడ్కు పాకింది. డ్రగ్స్ ముఠాలు దొరికారంటే వారికి ఖచ్చితంగా టాలీవుడ్తో లింకులు బయటపడేవి. చోటామోటా ఆర్టిస్టుల నుంచి కుర్ర హీరోల వరకు మత్తు మందులతో మజా చేస్తున్నారన్న టాక్ ఎప్పటినుంచో ఉంది. కొందరు డ్రగ్స్ కేసులో దొరికిన సందర్భాలు ఉన్నాయి. 5 ఏళ్లుగా పెద్ద డ్రగ్స్ ముఠాలను పట్టుకున్న ప్రతిసారి టాలీవుడ్తో లింక్స్ బయటపడ్డాయి. చాలా మంది సినిమా వాళ్ల పేర్లు పోలీసుల లిస్టులో చేరాయి. పోలీసులు కొందరికి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేశారు, మరికొందరిని కటకటాల వెనక్కి నెట్టారు. సినీ పరిశ్రమ చేసిన రిక్వెస్ట్తో ఇంకొందరి పేర్లు తెరపైకి రాలేదన్న ప్రచారముంది. ఆ తర్వాత డ్రగ్స్ మాఫియా సినిమా పరిశ్రమ వైపు వెళ్లలేదు. టాలీవుడ్ వ్యక్తులు డ్రగ్స్ ముఠాల వైపు కన్నెత్తి చూడలేదు. కొంతకాలం అంతా సైలెన్స్. ఈ మధ్యకాలంలో పరిస్థితి మళ్లీ మారింది. టాలీవుడ్ వ్యక్తులు మళ్లీ డ్రగ్స్ రుచి మరిగారు. జూనియర్ ఆర్టిస్టుల దగ్గర నుంచి జూనియర్ హీరోల వరకు అందరూ మత్తుకు చిత్తయ్యారు. కొన్ని నెలల క్రితం హైదరాబాద్ కేంద్రంగా నడుస్తున్న ఇంటర్నేషనల్ డ్రగ్స్ ముఠాను పట్టుకుంటే వారికి చోటా నిర్మాతలతో లింకులు ఉన్నట్టు తేలింది. ఇటీవల కెల్విన్ గ్యాంగ్ డ్రగ్స్ రాకెట్ బయటపడింది. కెల్విన్తో పాటు ముఠాలోని బెన్, నిఖిల్ శెట్టిల కాల్ డేటాను పరిశీలిస్తే కొందరు యువ హీరోలు, దర్శకులు, నిర్మాతలతో పాటు ఫైట్ మాస్టర్కు LSD అమ్మినట్టు తేలింది. మొత్తం 30 మంది జాబితా రెడీ అయింది. వారిలో చాలా మంది పెద్దలే ఉన్నారన్న ప్రచారం జరుగుతోంది.
బాంబే నుంచి ఆ కల్చర్ ఇక్కడ కూడా వచ్చింది. ఆ పార్టీస్ జరుగుతున్నప్పుడు అక్కడి నుంచి అవాయిడ్ అయిపోవడం 100% ఉత్తమం. కాకపోతే ఇంకొక హెచ్చరిక ఏంటంటే యంగ్స్టర్స్కి, మీరు కళ్ళు మూసుకుని పాలు తాగుతున్నామో పర్వాలేదని అనుకుంటున్నారు, వ్యవహారం లాగానే ఉంటుంది. You are tracked in every way and government has got a clear clear list of who is involved. మీరు అనుకుంటున్నారేమో నేను ఇలా వాడితో చెప్పి ఈ ఫోన్లోంచి అలా చేసి ఇలా చేసి, no, you are just in the list. Spare చేస్తున్నారు, మీ జీవితాలు నాశనం అయిపోతాయి.
హైదరాబాద్లో బయటపడ్డ డ్రగ్స్ వ్యవహారంతో టాలీవుడ్ పరువు మొత్తం గంగలో కలిసింది. డ్రగ్స్ తీసుకునే వారి వల్ల ఇండస్ట్రీకి చెడ్డ పేరొస్తోందన్నది వాస్తవం. ఈసారి దొరికిన ముఠా దగ్గర ఇండస్ట్రీలోని పలువురు నిర్మాతలు, దర్శకులు, నటీనటులు మాదక ద్రవ్యాలను తీసుకుంటున్నారన్న వార్తలతో తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఉక్కిరిబిక్కిరవుతోంది. డ్రగ్స్ లింకులకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని సినిమా పరిశ్రమలోని పెద్దలకు ఎక్సైజ్ అధికారులు ఇచ్చారు. పోలీసులు ఏకంగా నోటీసులు పంపడంతో అప్రమత్తమయ్యారు తెలుగు చిత్ర పరిశ్రమ పెద్దలు.
యంగ్స్టర్స్కి హెచ్చరిక ఏంటంటే, ఈ మీరు రెగ్యులర్గా చేస్తున్న ఒక 10 మంది లోపు మనుషుల్ని నేను ఉదాహరిస్తూ మాట్లాడుతున్నాను. ఈ 10 మంది పేర్లో 15 మంది పేర్లో నంబర్ నాకు కరెక్ట్గా తెలియదు, కానీ చాలా తక్కువ నంబర్ అట. ఇది పూర్తిగా ప్రభుత్వం చేతిలో ఉంది, ట్రాక్ చేస్తున్నారు. మీరు ఎప్పటికైనా అది ఆపకపోతే బాధ్యత వహించాల్సి ఉంటుంది. దానివల్ల ఫిల్మ్ ఇండస్ట్రీకి, మీరు భోంచేసే ఇండస్ట్రీకి ఎంత బ్యాడ్ నేమ్ వస్తుందో మీరు ఆలోచించుకోండి.
డ్రగ్స్ అలవాటున్న 30 మంది వల్ల 30,000 మంది ఉపాధి పొందుతున్న తెలుగు సినీ పరిశ్రమ పరువు పోతోందన్న భావనలో ఉన్నారు టాలీవుడ్ పెద్దలు. అందుకే పద్ధతి మార్చుకోవాలని హెచ్చరించారు. డ్రగ్స్ విషయంలో తెలుగు చిత్ర పరిశ్రమ చాలా సీరియస్గా ఉందంటున్నారు.
అంటే ఈ జాడ్యం, ఈ రోగం ఇక్కడితో పోదు, అది ఎక్కడో ఆయన పీడిస్తూ చివరిదా తీసుకెళ్ళాడు, భవిష్యత్తుని నాశనం చేస్తాడు. ఈ మా సినిమా ఇండస్ట్రీ చాలా తక్కువ అని అయినా సరే మా వాళ్ళు ఇంత జాగ్రత్త పడుతున్నారంటే సినిమా ఇండస్ట్రీ చెడ్డ పేరు రాకూడదని. మేమంతా చాలా పర్ఫెక్ట్ అని కాదు, పర్ఫెక్ట్గా ఉండటానికి ట్రై చేయాలి అందరం.
టాలీవుడ్ వ్యక్తులకు డ్రగ్స్ ముఠాలతో లింకులు ఉన్నాయన్న వార్తలు ఇప్పటివి కాదు, గత 10 ఏళ్లుగా వస్తున్నవే. అయితే మొదటిసారి టాలీవుడ్ పెద్దలు రంగంలోకి దిగి పరిస్థితిని చక్కదిద్దేందుకు ప్రయత్నించడం ఇదే మొదటిసారి. కొన్ని కలుపు మొక్కల వల్ల తెలుగు చిత్ర పరిశ్రమకు చెడ్డ పేరు వస్తోందని ఆవేదన చెందుతున్న పెద్దలు మాదక ద్రవ్యాల భూతాన్ని శాశ్వతంగా తరిమేస్తారా చూడాలి.